Welcome to Suman TV. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను జీవశ్రీ ఆయుర్వేద వెల్నెస్ సెంటర్లో ఉన్నాను. మనతో ఉన్నారు ఆయుర్వేదిక్ ఎక్స్పర్ట్ డాక్టర్ సత్యదీప గారు. హాయ్ మ్యామ్, నమస్తే అండి.
నమస్తే నవీన్ గారు.
మ్యామ్, చాలా వరకు కూడా వినాయక చవితి వచ్చేసింది అని అంటే మంచి రంగురంగుల విగ్రహాలు చూస్తూ ఉంటాం మనం. So plaster of Paris use చేసి మా బొమ్మ బాగా హైట్లో ఉంది, మా దేవుడు విగ్రహం చాలా ఎత్తుగా ఉంది అని చేస్తూ ఉంటారు. కానీ ఒకప్పుడు పూర్వము చాలా వరకు కూడా మట్టితో విగ్రహాలు చేసేవాళ్ళు. సో మన పెద్దలు ఏదైనా ఒక పని చేశారు అని అంటే దాని వెనుక సైంటిఫిక్ రీజన్ ఉంటుంది. అదేవిధంగా మెడికల్ యూజెస్ కూడా ఉంటాయి. అంటే అది మన హెల్త్కి ఏ విధంగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మట్టి గణేషుని చేయడం వల్ల ఉన్న సైంటిఫిక్ రీజన్ ఏంటి మ్యామ్?
రైట్. సైంటిఫిక్ రీజనింగ్ దీని గురించి చెప్పాలి అనుకుంటే మట్టి అనేది బేసికలీ లైఫ్ సోర్స్ అనమాట.
Yes.
అంటే మహాభూతాలు కనుక మనం కన్సిడర్ చేస్తే ఇది పృథ్వీ మహాభూతం. అంటే జడత్వం రావాలన్నా, లైఫ్ రావాలన్నా ఈ మట్టితోటే. సో అన్ని మట్టి నుంచే పుడతాయి, మళ్ళీ మట్టిలోకి వెళ్ళిపోవాల్సిందే, right?
Yes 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 yes
So గణపతిని మనం తయారు చేస్తున్నప్పుడు ఈ పర్టికులర్ సీజన్లో మట్టిని యూజ్ చేసే మనం విగ్రహాన్ని చేస్తూ ఉంటాం.
yes
so మనం దీన్ని ఎలా ఆలోచించటంటే మట్టి అంత ప్యూర్ కాబట్టి, హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ కాబట్టి ఈ మట్టిని మనం వేరే రకంగా కూడా హెల్త్కి వాడుకోవచ్చు.
yes ఎస్. ఈ టాపిక్ మీతోనే తీసుకోవడానికి రీజన్ ఏంటంటే మ్యామ్, ఇప్పుడు మడ్ థెరపీస్ చాలా వరకు ఫేమస్.
అవును. అవును.
అంటే ఏదైనా దీర్ఘకాలిక డిసీజ్ ఉన్నా సరే ఈ మడ్ థెరపీ చేయడం వల్ల వాళ్ళకి మళ్ళీ రివర్స్ చేయొచ్చు అని అంటుంటారు.
అవును.
సో కొద్దిమంది మడ్ థెరపీతో డయాబెటిక్ని రివర్స్ చేయొచ్చు అంటుంటారు. కొద్దిమంది ఫేస్ మీద ఏదైనా పింపుల్స్ లాంటివి ఉన్నా అవి క్యూర్ అయిపోతాయి అంటుంటారు.
అవును.
సో దాని గురించి అనేసి మనం ఇప్పుడు ఈరోజు డిస్కస్ చేస్తూ ఉన్నాము.
అవును.
మట్టి గణేష్ని చేయడం వల్ల బెనిఫిట్స్ ఏంటి?
ఇప్పుడు మట్టి గణేషుణ్ణి డైరెక్ట్గా చేసేటప్పుడు మనకు చేతికి మట్టి అంటుతుంది, Right?
Yes.
అదొక బెనిఫిట్ అనుకోండి. నేను ఇంతకుముందు ఇంకో వీడియోలో కూడా చెప్పింది ఏంటంటే ఈ సీజన్లో మనకు బేసికలీ బాడీలో హీట్ పెరుగుతుంటుంది, అలాగే సరౌండింగ్లో కూడా హీట్ పెరుగుతుంటుంది.
Oh yes yes yes.
కానీ మట్టికి ఒక బెనిఫిట్ ఏంటంటే కూలెంట్ అనమాట, రైట్?
Cool చేసేస్తుంది.
సో మనం అలా ఒక శ్రద్ధతో చేసేటప్పుడు ఎలాగో శ్రద్ధతో చేస్తాం, టచ్ ఉంటుంది, ఫీల్ ఉంటుంది.
Yes yes. అవును.
మనం చేసే గణపతిని చేతికి అంటి చేస్తూ ఉంటాం కాబట్టి అలా హీట్ తగ్గించడానికి ఒక బెనిఫిట్.
Yes yes.
Plus ఇప్పుడు మట్టినే ఎందుకు వాడాలి అనే దాని గురించి ఆలోచిస్తున్నప్పుడు ఖచ్చితంగా మనం నేర్చుకుంటాము, మన పిల్లలకి కూడా చెప్తాం మట్టి ఎంత beneficial, how healthy it is, how good it is.
100%.
ఇప్పుడు మేము థెరపీస్లో కూడా మట్టి వాడుతుంటాం, ఫేస్ ప్యాక్స్లో.
అవును.
బేసికలీ స్కిన్ హెల్త్ ఇంప్రూవ్ అవ్వాలన్నా, స్కిన్ కండిషన్స్, ఎలర్జీ కండిషన్స్ ఉన్న వాళ్ళకి అలాంటి కండిషన్స్లో మడ్ ప్యాక్స్ యూస్ చేస్తూ ఉంటాము.
ఓకే.
ఈవెన్ డైజెస్టివ్ డిజార్డర్స్, బాడీలో విపరీతంగా వేడి పెరిగి ఎప్పుడైతే డైజెషన్ డిస్టర్బెన్సెస్ రావడం, హీట్ ఎక్కువ అయిపోవడం, అలాంటి కండిషన్లో ఈ మట్టి ఈవెన్ స్టమక్ పైన ఒక లేపంలాగా పెట్టేస్తాం కొంత టైం వరకే.
ఓ. ఓకే ఓకే. అబ్డామెల్.
Yes yes yes, it's a very good cooling agent. So only Ganapati చేయడానికే బెనిఫిట్ కాకుండా ఆ మట్టికి కూడా అంతే వాల్యూ ఉందన్నమాట.
Okay. ఎస్. ఒకప్పుడు ఏంటంటే ఎవరి విగ్రహం వాళ్ళ ఇంట్లో తయారు చేసుకునే వాళ్ళు మీరు అన్నట్టుగా.
ఎస్ ఎస్.
అంటే అది వాళ్ళకు వాళ్ళు ప్రిపేర్ చేసుకుంటే అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఇప్పుడు ఈ కలర్స్ కోటింగ్ మొత్తం అంతా రంగురంగుల విగ్రహాలు అయిపోయాయి.
ఇది ఒకటే కాదండి. ఇప్పుడు మనము మట్టి విగ్రహం చేస్తున్నప్పుడు ఎలాగో 11 రోజుల తర్వాత మనం వాటర్‌లో నిమజ్జనం చేయాలి.
Yes yes yes.
ఆ మట్టి ఎప్పుడైతే వాటర్‌లో వెళ్ళిపోతుంది, it will not pollute the water.
Yes.
జనరల్‌గా ఇప్పుడు మీరు పీఓపీ అనుకోండి, లేదంటే వేరే ఏదైనా కంటెంట్ యూజ్ చేసినా కూడా వాటర్ పొల్యూషన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
అవును. Yes yes yes.
right? Water bodies disturb అయిపోతాయి. అదే మనం మట్టి ఎప్పుడైతే అంటే మట్టితో విగ్రహం చేస్తాము, దాన్ని పూజిస్తాం, శ్రద్ధతో పూజిస్తాం.
Yes.
11 days అయిపోయాక నిమజ్జనం చేస్తాం. అప్పుడు అదే వాటర్‌లో కలిసిపోతుంది.
Yes.
ఆ ఒక ప్యూరిటీ కూడా దానికి యాడ్ అవుతుంది.
అవును. నిజం.
రెయినీ సీజన్‌లో ఇప్పుడు వర్షాకాలంలో వాటర్ బాడీస్ అన్నీ డర్టీ అయిపోతాయి.
ఎస్.
రైట్? Because దాంట్లో ఎక్కడెక్కడి నుంచో దుమ్ము, ధూళి అలాంటివి వస్తుంటాయి. అలాంటి కండిషన్‌లో మనం ఇంత నిష్టతో చేసిన ఈ విగ్రహాన్ని వాటర్‌లో వదిలేసినప్పుడు imagine the impact it creates.
ఎస్. అవును. ఎస్, 100% మ్యామ్.
Spirituality అనుకోండి, ఎన్వైరన్మెంటల్ బెనిఫిట్స్ అనుకోండి, both ways it is suitable.
మొత్తానికి ఎక్కడి నుంచి తీసామో మళ్ళీ అక్కడే నిమజ్జనం చేసేస్తా ఉన్నాం.
Yes. Right. Right. Right.
ఎందుకంటే ఎక్కువ చెరువులు, కుంటల్లోంచి మట్టిని తీసేస్తూ ఉంటారు. మంచిగా తీసి అక్కడి నుంచి విగ్రహాలు చేస్తుంటారు.
Right. Right. Exactly. ఇప్పుడు వర్షాకాలం వచ్చేసిందనుకోండి, మన పొలాల్లో నీళ్ళు నిండిపోతాయి.
అవును.
చెరువులో వాటర్ ఓవర్‌ఫ్లో అయిపోతుంటాయి. అన్నప్పుడు పాత మన యాన్సిస్టర్స్ ఏం ఆలోచించుంటారు?
అదే.
అరే! వాటర్ బాడీస్ ఎక్కువ అంటే ఈ మట్టి ఎక్కువైపోయింది. వీటిని తీద్దాము.
అవును.
తీద్దామన్నప్పుడు దాన్ని ఎక్కడో ఒక దగ్గర వాడుకోవాలి.
Yes yes.
So that మన ఫార్మ్ ల్యాండ్స్ కానీ, మన చెరువులు కానీ ఇంకా నీట్ అయిపోతాయి. రైట్?
Yes yes yes.
so మళ్ళీ రీప్లేస్ చేయడం With lot of purity.
అవును. Yes yes ఎస్.
ఎందుకంటే విగ్రహంతో పాటు వెళ్ళే పత్రీలు కూడా ఉన్నాయి.
అవును.
దాంతో కూడా వాటర్ ప్యూరిఫై అవుతుందన్నమాట.
Yes yes yes.
Yes.
ఒకప్పుడు చిన్నపిల్లలు బాగా మట్టిలో ఆడుకుంటా ఉంటే కూడా ఎట్లాంటి డిసీజ్ వచ్చేది కాదు.
Right.
కానీ ఇప్పుడు అసలు మట్టిలో చేతులు పెట్టకూడదు, ఇవన్నీ చేయడం వల్లనే ఇంకా డిసీజ్ ఎక్కువ అయిపోయాయి మ్యామ్.
Right.
<laughs> అంటే ఆ మట్టికి అంత ఇంపార్టెంట్ ఉంది.
Right. Right. Yes.
So colourful విగ్రహాల కంటే కూడా చూడు ఎంత అందంగా ఉన్నాడో ఈ వినాయకుని చూస్తూ ఉంటే కూడా చాలా అందంగా కనపడుతూ ఉన్నారు.
Yes.
సో ఈ షేపింగ్ గురించి మాట్లాడదాం మ్యామ్. ఎందుకంటే ఆఫ్ the record మీరు నాకు చాలా విషయాలు చెప్పారు, అవి మనము ఆడియన్స్కి తెలియజేసే ప్రయత్నం కూడా చేద్దాము.
అవును. అవును.
ఏంటంటే ఆ షేపింగ్లో కూడా కొద్దిమంది ఇప్పుడు గబ్బర్ సింగ్ గెటప్ వేస్తూ ఉంటారు వినాయకుడికి.
<laughs> రైట్. రైట్.
ఆ వినాయకుడికి కూడా అట్లాంటి క్యారెక్టర్లు డిజైన్ చేసేస్తూ ఉన్నారు. అట్లా కాకుండా నిజమైన గణేషుని షేపింగ్ గురించి ఒకసారి మాట్లాడితే, అంటే ఆ చెవులు అంత పెద్దగా ఉండడానికి, తల అంత పెద్దగా ఉండడానికి, మూషికం పైన ఆయన కూర్చోవడానికి రీజన్స్ ఏమైనా ఉన్నాయా?
స్పిరిచ్యువల్‌గా అందరికీ తెలుసు. అంటే పార్వతీ పుత్రుడు మెడ కట్ చేసిన తర్వాత ఫస్ట్ యానిమల్ ఏది దొరుకుతుంది, ఆ యానిమల్ హెడ్ పెట్టాలి.
ఎస్ ఎస్.
ఈ స్పిరిచ్యువల్‌గా అందరికీ తెలుసు.
అందరికీ తెలుసు.
కానీ దీని వెనక గనక మనం సైన్స్ యాంగిల్‌లో ఆలోచిస్తే, ఇప్పుడు గణపతికి పెద్ద హెడ్ అంటే ఏంటి?
సైంటిఫిక్. ఎస్.
మన బుద్ధి అంత స్ట్రాంగ్‌గా ఉండాలి.
మనం అంత ఇంటెలిజెంట్గా ఉండాలి, రైట్?
Yes. Yes.
Second, పెద్ద చెవులు అంటే ఏంటి? మనం వినడము చాలా ఎక్కువ వినాలి, తక్కువ మాట్లాడాలి.
Yes. Yes.
జనరల్గా చేసేది ఏంటి?
అవును, అవును, అవును.
ఎక్కువ మాట్లాడతాము, తక్కువ వింటాం అని అనుకుంటాము.
అన్నీ మాకు తెలుసులే అన్న ఫీలింగ్లో ఉంటారు.
కానీ గణపతి మనకు నేర్పించేది ఏంటంటే చెవులు పెద్దగా ఉన్నాయంటే దాని అర్థం అన్నీ వినండి, ఏది కరెక్ట్ ఉందో అదే చేయండి, Right?
అది ఫాలో అవ్వండి. Yes. Yes.
Third, చిన్న కళ్ళు. చిన్న కళ్ళు దాని అర్థం ఏంటి? Focus.
Yes. Yes.
Ganapati had lot of focus and concentration. Ganapati మొత్తం ఏమంటారు పాఠాలు రాసేసాడు Non స్టాప్గా, అంటే దంతం బ్రేక్ చేసేసి నీట్గా మొత్తం పాఠాలు రాసేసాడు.
Okay.
ఎంత ఫోకస్, ఎంత కాన్సన్ట్రేషన్ కావాలి, అది చిన్న కండ్ల వల్ల.
Yes. Yes.
ఫోర్త్, మన ట్రంక్ ఉంటుంది, తొండం ఉంటుంది కదా, అది ఎంత ఫ్లెక్సిబుల్ ఉంటుంది, లైఫ్ కూడా అలాగే ఫ్లెక్సిబుల్గా ఉండాలి.
తొండం. తొండం. అవును. ఓకే. ఓకే.
లాస్ట్, పాట్ బెల్లి, పెద్ద పొట్ట.
అవును.
ఎందుకు అంటే డైజెషన్ బాగుండాలి. గణపతి ఫుడ్ ప్రియుడు, బాగా ఇష్టం.
అవును.
స్వీట్స్ అననివ్వండి, ఫ్రూట్స్ అననివ్వండి, మనం ఏది పెడితే అది పాపం తినేస్తాడు గణపతి, రైట్? అది మన శ్రద్ధతో పెడతాం. కానీ పెద్ద పొట్ట ఒక ఇండికేషన్ ఏంటంటే good digestion he maintains.
okay.
మనం నెక్స్ట్ వీడియోలో నేను ప్రసాదాలు ఏం పెట్టాలి దాని గురించి చెప్తాను.
యెస్. యెస్.
కానీ ఇప్పుడు మనం గణపతి షేప్ గురించి మాట్లాడుతున్నాం.
ఆ ప్రసాదాలు తినడం వల్ల హెల్త్ బెనిఫిట్ ఏంటనేది కూడా చెప్దామండి.
ఎస్, చెప్తాను. కానీ ఇప్పుడు దీంట్లో ఏంటంటే పెద్ద పొట్ట, దాని ఇండికేషన్ ఏంటంటే డైజెషన్ బాగుండాలి, అలా మెయింటైన్ చేయాలి.
యెస్. యెస్.
లాస్ట్, గణపతి మూషికం పైన కూర్చుంటాడు.
మూషికం పైన. ఆ!
మూషికం ఎలా ఉంటుంది? చంచల్గా, బాగా నాటి, ఇటు అటు ఇటు అటు పరిగెడుతూ ఉంటుంది.
చిన్న. Yes.
So Ganapati is the lord who can even conquer that small rat.
Yes.
He has conquered అంటే అది మన వశంలో తీసుకొచ్చి దానిపైన కూర్చున్నారు.
Okay.
అంత ఫాస్ట్గా తిరిగే ఈ ర్యాట్ ఏదైతే ఉందో, మూషికం ఉందో, దాన్ని కంట్రోల్లో తీసుకొచ్చి దానిపైన కూర్చొని he is ruling the world.
హుహుహుహు. హ్మ్. Yes. Yes. Okay. Okay.
So this is how we have to learn. We have to have extra బుద్ధి, ఇంటెలిజెన్స్ ఎక్కువ ఉండాలి.
హుహుహు. హుహు.
అలాగే ఎక్కువ వినాలి, ఓపికతో వినాలి, షార్ప్ చిన్న కళ్ళుతో ఫోకస్డ్గా ఉండాలి, లైఫ్ని ఫ్లెక్సిబుల్గా మెయింటైన్ చేయాలి, డైజెషన్ని ఖచ్చితంగా జాగ్రత్తగా చూసుకోవాలి, అండ్ ఇంద్రియాన్ని, మన ఆలోచనల్ని కంట్రోల్లో పెట్టుకోవాలి.
Yes. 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 హుహు. Yes. Yes. Yes.
That is what he's teaching us.
Yes. Yes.
మనం జస్ట్ గణపతిని ఒక రిలీజియస్ పాయింట్ ఆఫ్ వ్యూ చూస్తాం, కానీ ఇన్ని ఉన్నాయి దాంట్లో.
చాలా హుహుహు. అవును. అవును. యెస్. యెస్.
ఇంకో విషయం దీంట్లో యాడ్ చేయాల్సింది ఏంటంటే, గణపతి ఫెస్టివల్ వచ్చినప్పుడు ఈరోజు మనం ఇన్ని నేర్చుకున్నాం కదా, ఇది మన నెక్స్ట్ జనరేషన్కి మనం చెప్పగలగాలి.
ఆహా! ఆహా! యెస్. యెస్. యెస్.
పిల్లలు చాలా ఇన్నసెంట్ అండి.
హ్మ్.
మనం కొంచెం చిన్న విషయం చెప్పినా అది అలా ఫోకస్గా అబ్జార్బ్ చేసేస్తారు.
హ్మ్. అవును. అవును. Yes. Yes.
So మనం ఇలాంటి రీజనింగ్ కనుక ఈ ఫెస్టివల్ వెనుక ఏమేమి ఉంది అని చెప్తే మాత్రం generations will be benefited with this.
హ్మ్. Yes.
చాలా మంచి ఇన్ఫర్మేషన్ మ్యామ్. సో మొత్తానికి ఏంటంటే ఈ వీడియో చేయడం వెనుకున్న ఆంతర్యం కూడా ఏంటంటే ఎక్కువగా మట్టి వినాయకుల్నే మీరు చేయండి, దీని వెనుక ఏదో మట్టి విగ్రహాల మరి కలర్ఫుల్గా ఉండవు కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అది కాదు, మనము నేచర్కి మనము మంచి ఇచ్చే విధంగా ఉంటుంది, అదేవిధంగా మనకు హెల్త్ బెనిఫిట్స్ అనేవి మేడం చెప్పినట్లుగా వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఇట్లాంటి మడ్ థెరపీస్ ఏవైనా మీకు కావాలి అంటే మట్టికి అంత ఇంపార్టెన్స్ ఉంది. ఒకప్పుడు మనకు స్వచ్ఛమైన మట్టి దొరికేది, ఇప్పుడు స్వచ్ఛమైన మట్టి కూడా దొరకట్లేదు ఈ ఎరువులన్నీ ఎక్కువ చల్లడం వల్ల.
అవును, దొరకడం కష్టం.
సో అట్లా కాకుండా స్వచ్ఛమైన మట్టితో మడ్ థెరపీస్ లాంటివి కూడా జీవశ్రీ ఆయుర్వేదిక్ వెల్నెస్ సెంటర్లో అయితే చేస్తుంటారు. ఇట్లాంటి థెరపీస్ ఏమైనా కావాలి అని అంటే మీరు ఆయుర్వేద వెల్నెస్ సెంటర్ వారిని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. కాంటాక్ట్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం. సో మీరు నేరుగా వారితో మాట్లాడచ్చు. Thank you ma'am.